ఉగాది నాడు ఖచ్చితంగా ఈ 6 పనులు చేస్తే ఇక ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో ఉండొచ్చు. ఉగాది రోజు అసలు ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ సంవత్సరం ఉగాది మార్చి 30న మొదలు కాబోతోంది. ఉగాది నాడు కొన్ని పనులు చేయడం వలన ఏడాదంతా కలిసి వస్తుంది. సమస్యలు లేకుండా సంతోషంగా జీవించవచ్చు. ఉగాది నాడు ఈ పనులను ఖచ్చితంగా చేస్తే ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో ఉండొచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం కొత్త తెలుగు సంవత్సరం ఉగాది నుంచి మొదలవుతుంది. ఈసారి మార్చి 30న కొత్త సంవత్సరం మొదలు కాబోతోంది. విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. అయితే ఉగాది నాడు కొన్ని పనులు చేయడం వలన ఏడాదంతా కలిసి వస్తోంది. సమస్యలు లేకుండా సంతోషంగా జీవించవచ్చు. ఉగాది నాడు చాలామందికి ఎలాంటి పనులు చేస్తే మంచి జరుగుతుందనేది తెలియదు. అయితే ఈ పనులు చేస్తే మాత్రం మీ దశ తిరిగినట్లే. ఈ ఉగాదిని విశ్వావసునామ సంవత్సరం అని కూడా పిలుస్తారు. విష్ణుమూర్తికి విశ్వావసు అనే పేరు కూడా ఉంది. విశ్వావసునామ సంవత్సరం మంగళవాచకం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అన్ని చోట్ల కూడా క్షేమం కలుగుతుందట. ఈ సంవత్సరంలో పంటలు బాగా పండి రైతులు సంతోషంగా ఉంటారు. రైతులు అభివృద్ధి చెందుతారు. ఈ సంవత్సరం బట్టల వ్యాపారానికి కూడా కలిసి వస్తుంది. ఉగాది రోజు ఏం చేస్తే మనము ఏడాదంతా సుఖ సంతోషాలతో ఉండొచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది నాడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తైల స్నానం చేయాలి. అంటే ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకొని తల స్నానం చేయాలి. ఈరోజు కొత్త బట్టలు కట్టుకొని మంగళప్రదంగా తయారవ్వడం మంచిది. ఉగాది నాడు ధ్వజారోహణ చేయడం మంచిది. అంటే కాషాయం జెండాను తీసుకువచ్చి ఇంటికి కడితే చాలా మంచి జరుగుతుంది. ఉగాది నుంచి 4 నెలల పాటు చలివేంద్రాన్ని పెట్టడం వలన చక్కటి ఫలితం కనపడుతుంది. ఈ 4 నెలలు ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చలివేంద్రాన్ని పెడితే బాటసారులకు సహాయపడుతుంది. పైగా పితృదేవతలు కూడా సంతోషపడతారట. జంతువులు పక్షులకి కూడా నీళ్లు ఏర్పాటు చేయొచ్చు. దాని వలన కూడా విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఉగాది నాడు వేపాకుని ఖచ్చితంగా తినాలి. ఎలాగో మనం వేపాకుని ఉగాది పచ్చడిలో వేసుకుంటాం కాబట్టి ఉగాది పచ్చడిని ఖచ్చితంగా తినేటట్టు చూసుకోండి. ఉగాది పచ్చడి తినేటప్పుడు చదువుకోవాల్సిన శ్లోకం కూడా ఉంది. ఉగాది పచ్చడిని తినేటప్పుడు ఏ శ్లోకం చదవాలో ఇప్పుడు తెలుసుకుందాం. శతాయుషం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వరిష్ట వినాశం చ నింబకందల భక్షణం. ఉగాది పచ్చడి తినేటప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకొని ఉగాది పచ్చడి తింటే మంచి జరుగుతుందని అయితే మన పురాణాలు చెప్తున్నాయి. ఇతర ధర్మశాస్త్రాల ప్రకారం చూసినట్లయితే వేపతో పాటుగా షడ్రుచులను సేవించాలని ఉంది కాబట్టి ఉప్పు, పులుపు, తీపి, వగరు ఇలా షడ్రుచులను ఉగాది పచ్చడిలో జోడించాలి. ఆ తర్వాత ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేయాలి. ఈ విధంగా ఉగాది పండుగ రోజు ఈ పనులు చేస్తే మనము ఖచ్చితంగా ఏడాదంతా సుఖ సంతోషాలతో ఉండవచ్చు. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి ఉగాది పండుగను మీరు ఎలా జరుపుకుంటారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని ముందుగానే చూసేయచ్చు.